మూడు నాలుగు పడ్డల వరకు అన్ని ఉరుకుతున్నాయి. అవతల కొన్ని నిదానం అవుతున్నాయి. అవతల కొట్టినాడు పనుడు.
హలో, కార్యక్రమమునందు డ్రాలో ఐదవ జత అయినటువంటి నాగేంద్ర గారు సర్పంచ్, రామకృష్ణాపురం బనగానపల్లి మండల్, నంద్యాల జిల్లా కమాండు పాపుసాని వెంకటేశ్వరరెడ్డి గారు ముసలాయి చెరువు బేతంచెర్ల మండల్ నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ పెట్రోల్లో మండిందట్లే. ముసలి చెరువు ముసలి చెరువుది కుడి పక్కది, ఎడమ పక్కది రామకృష్ణాపురం బనగానపల్లి మండల్. బనగానపల్లి కాడుంది రామకృష్ణాపురం. అవును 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 అవును. రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా రెండవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా వెనకబడి మూడవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి కూడా. అవును అవును.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండు మూడుకు వెనుకబడి నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాగేంద్ర గారు రామకృష్ణాపురం బనగానపల్లి మండలి ఎడమవైపు, కుడివైపు ముసాని వెంకటేశ్వరరెడ్డి గారు ముసల్చెరువు పాపసాని వెంకటేశ్వరరెడ్డి గారు పాప ముసల్చెరువు గ్రామం బేతంచెర్ల మండలి. అన్న కొంచెం మన వాళ్ళు నీ నీళ్ళు తెప్పారా? నీళ్ళు నీళ్ళు. నాలుగవ రౌండ్ మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేశారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగవ రౌండ్లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చెప్తా, ఈ రెండు అయిపోతుంది.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేశారు. మిత్రమా, నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఐదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ నాగేంద్ర రామకృష్ణాపురం కంబైండ్ పాపసాని వెంకటేశ్వరరెడ్డి గారు ముసలి చెరువు. ఆ మూడు గంటలకు పిలిస్తేనే తదుపరి జత సిద్ధంగా ఉండాలి. ఆరవ జత గోరెడ్డి నారాయణ రెడ్డి గారు మూడు గంటలకు సిద్ధంగా ఉండాలి.
ఆరవ రౌండ్ ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి మిత్రమా ఆరవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి, పికప్. రామకృష్ణాపురం. హలో, ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేశారు మిత్రమా. ఆ! ఆ! ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. సమయం కింద వేసి అటు ఇటు చేసి రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసి నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! అవురా అవురా ఆ! ఆ! అవురా అవురా. ఏం వీడియోలు తీసుకుంటున్నావా లే ఏమైనా లైవ్ పెట్టినావా?
వీడియోలే రేపు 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 ఉంది.
వీడియోలేనా అప్లోడ్ చేస్తావా? ఛానల్ ఉందా నీకు? ఏ ఛానల్?
భజన భక్త యూట్యూబ్ ఛానల్, మౌర్యా రెడ్డి అని.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసి నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
Yeah channel?
Maurya Reddy double nine double nine channel పేరు అదే, కొడితే వస్తుంది.
Channel పేరు ఇది. ఇప్పుడు దీనికేనా నువ్వు ఉండేది? ఇది
దీనికి భజన దేవాలయానికి కూడా వేరే ఛానల్ ఉంది, రెండు ఛానల్ ఉన్నాయి.
ఇప్పుడు ఎద్దుల పందాలు ఏంటైనా ఎక్కడైనా తీస్తున్నావా?
లేదు, ఇక్కడే ప్లస్ ప్రజెంట్ ఇక్కడే స్టార్టింగ్. నేను మొన్న జరిగినట్టు చూసాం సుంకులమ్మ కాడ, ఇప్పుడు జరిగినట్టు.
ఆ మౌర్య ఏం పేరు చెప్పు?
మౌర్యారెడ్డి తొమ్మిది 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 తొమ్మిది.
Maurya Reddy డబల్ నైన్ డబల్ నైన్ రెండు సార్లు డబల్ నైన్ డబల్ నైన్ కొడితే ఇప్పుడు జరిగే బండలావుడు పోటీల వీడియోలు దొరుకుతాయి మీకు యూట్యూబ్ లో. మౌర్యారెడ్డి అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక భవిష్యత్తులో ఎక్కడైనా పెట్టవచ్చు. ఛానల్ అయితే ఏర్పాటు చేసుకున్నాడు ఎట్టన కానీ. అన్నదాన కార్యక్రమం ఉంది దేవస్థానం దగ్గర. అందరూ ఈ జత అయిపోయిన వెంటనే వెళ్ళి భోంచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు కమిటీ వారు. అన్నదాతలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసి పూర్తి చేసి నాలుగవ స్థానానికి పదవ రౌండ్లో మిత్రమా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఆ ఇది పుష్పనంట చూడు, పచ్చది పుష్ప ఎనివంటుంది. పుష్ప పుష్ప అంటే తగ్గేదేలే అంటుంది. పుష్పను గిష్పను పదహైదు నిమిషాలు ఉండాక తెలుస్తుంది. పుష్పవన శేఖవత అనేది అర్థమవుతుంది అప్పుడు. ఆ పదకొండవ రౌండ్ వైపు వెళ్తున్నాయి. సమయము నాలుగు నిమిషాలున్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేశారు మిత్రమా. రెండవ స్థానానికి మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా కూడా పదకొండవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. నాగేంద్ర గారు సర్పంచ్ రామకృష్ణాపురం బనగానపల్లి మండల్ కమ్మైండు పాపుసాని వెంకటేశ్వర రెడ్డి గారు ముసలాయి చెరువు గ్రామం బేతంచెర్ల మండల్ నంద్యాల జిల్లా వారు. ఆ పన్నెండవ రౌండ్ వైపు వస్తున్నాయి. సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఒక చేయి, ఒక చేయి, ఒక చేయి కొట్టాకు. ఆ పుష్ప దుంకుతుంది అట్నే. పుష్పలో ఛార్జింగ్ ఉంది. రెండు నిమిషాలు మాత్రమే. పన్నెండవ రౌండ్ పదమూడు నిమిషాల్లో పూర్తి చేసి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పన్నెండవ రౌండ్లో
మౌర్యారెడ్డి.
లైవ్ కొట్టు దాంట్లో పెట్టే దాంట్లో కొట్టది ఎంత
బాగా వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
అప్లోడ్ చేసిన వీడియోలు
సుంకులమ్మ కాడ వచ్చినాయి, వస్తాయి ఇవి.
కర్ర కర్ర తీసుకురా, ఇంకా చిన్నగా పోదాం.
ఇవి ఎమ్మడే అప్లోడ్ చేయి. ఇప్పుడు అయిపోయినా కాడికి
సాయంత్రం కల్లా అయిపోతాయి.
అదేనా?
అదే ఇంకోటి శేఖర్ రెడ్డి.
సెల్లు తిప్పాలను
ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
మౌర్యారెడ్డి వస్తుంది చూడు, మధ్యలేటి స్వామి ఉంటుంది చూడు ఫోటో, అది ఓపెన్ చేసుకో ఛానల్.
పదమూడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు.
పెట్టినవా వీడియోలు
హలో హలో
ఉన్నాయి చూడు, సుంకులమ్మ కాడ వచ్చినాడు ఎదురు.
ముప్పై సెకండ్లు మాత్రమే.
చూడు.
ఇది కాదు నాన్న, ఇది మిగతా కాదు, అది కాదు. ఇది దీంట్లో వస్తాయి చూడు, దాంట్లో వస్తాయి అన్నీ.
ఇది ఎప్పుడు మన జరిగినది కదా ఇది.
మొన్న జరిగినవి నాలుగు ఉన్నాయి చూడు.
ఇప్పుడు ఇప్పుడు చేసలేవా?